క్రిస్మస్ కార్యక్రమానికి ఆహ్వానించిన బుగ్గరాముడు వారి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే స్టేజ్ పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గోపెన్న గారికి, గోవింద నాయుడు గారికి, బాబురావు గారు, మా మిత్రులు బాబురావు గారు, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. అలాగే పాస్టర్స్ ఇజ్రాయెల్ గారు, సాల్మన్ గారు, అలాగే సోమల నాయక్ గారికి అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఎందుకంటే గతంలో కూడా ఇదే స్థానంలో మేము వచ్చి ఇదే నెలలో క్రిస్మస్ పండుగకు ముందు మేము ఫరూక్ సార్ అందరం కూడా ఇక్కడికి వచ్చి పాస్టర్ల యొక్క ఆశీర్వాదం పొంది తర్వాత ఎన్నికలలోకి పోవడం జరిగింది. బుగ్గరాముడు ఆ రోజు అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన వారికి చీరలు పంపిణీ చేశాడు. మన అందరికీ మంచిగా భోజనం పెట్టినారు. ఆయన కూడా మంచి స్థానంలో ఉన్నాడు. బుగ్గరాముడికి సెమీ క్రిస్మస్ చాలా అచ్చుబాటు వచ్చినట్టుంది. ఎందుకంటే అందరినీ పిలిచి పేదవాళ్లకు బట్టలు ఇవ్వడం, అన్నం పెట్టడం చాలా పుణ్యదాయకం. ఎందుకంటే ఇటువంటి మంచి పనులు చేస్తే ఒక ఉన్నత స్థాయికి వెళ్తారు, ఐశ్వర్యవంతులు అవుతారని చెప్పి చెప్తుంది. కాబట్టి బుగ్గరాముడికి స్థాయి ఏది తగ్గకుండానే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి అన్ని మంచి జరుగుతున్నాయని నేను అనుకుంటున్నా. చాలా గతంలో కూడా అందరినీ ఆహ్వానించాడు, మంచిగా కార్యక్రమాలు చేసి భోజనాలు పెట్టడం జరిగింది. పాస్టర్స్ యొక్క ఆశీర్వాదం కూడా అందరికీ ఇప్పించాడు. కాబట్టి బుగ్గరాముని ఎప్పుడు మర్చిపోకుండా అందరూ గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, పాస్టర్స్ కి, మిత్రులకు అందరికీ, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా ప్రాణమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. చప్పట్లతో ప్రారంభించుకుందాం. మౌనంగా ఉన్నావనుకో నీ జీవితం అంతా మౌనం అయిపోతుంది. ఆయన లేని నేను లేను, నా జీవితం అంతా ఆయనే. ఈ రోజు ఇలా ఉందంటే యేసు ప్రభు వల్లే. చప్పట్లు. కన్నులు మూసిన, కన్నులు తెరిచిన నా చూపులలో నీ రూపమే.
సర్వాంతర్యామిలో దాచబడితివా, తల్లి గర్భమందున రూపుదిద్దుకొంటివా. సర్వాంతర్యామిలో దాచబడితివా, తల్లి గర్భమందున రూపుదిద్దుకొంటివా. శిశువా నీకు స్వాగతం, ఓ శిశువా నీకు స్వాగతం, శిశువా నీకు స్వాగతం, ఓ శిశువా.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవగల యేసయ్య, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయ్యా, ఇంత ఘనంగా ప్రభా ఇదిగో నీ కార్యక్రమంలో సెమీ క్రిస్మస్ ప్రోగ్రామును ప్రభా నీ కుమారుడు ద్వారా, ఇదిగో తండ్రి నీ దాసుడు ద్వారా, బుగ్గరాముడు అన్న ద్వారా మీరు జరిపిస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రములు, వందనాలు. వారి కుటుంబాన్ని అయ్యా ఇదిగో దీవించి ఆశీర్వదించి బలపరుచుకోమని ప్రార్థిస్తున్నాము. రాజకీయంగా కావచ్చు, ఇదిగో తండ్రి ప్రభా ప్రజలకు సేవ చేయడం కావచ్చు, ఇంకా ఇదిగో నీ కుమారుని వాడుకొని దీవించి ఆశీర్వదించి బలపరుచుకోమని ప్రార్థిస్తున్నాము. ఈ సమయంలో ఇదిగో తండ్రి ప్రభా మరి కేక్ కట్ చేస్తుండగా మీ తోడు కృప నింపి నడిపించి బలపరచుకోమని ప్రార్థన చేస్తూ ఘనత మహిమ ప్రభావం మీరే పొందుకోమని ఇదిగో తండ్రి ప్రభా ఇదిగో అనేక చేతుల ప్రభా వెలిగించబడిన యొక్క క్యాండిల్ దీవించమని ఆశీర్వదించమని, ఇంకా ఈ ప్రాంతంలో ప్రభా ఇదిగో వైఎస్ఆర్ నగర్ లో ప్రభా ఇంకా అనేక అన్య జనులు ప్రభా నీ వెలుగు రావాలని అయ్యా ఇదిగో నామములో ప్రార్థన చేస్తున్నాము. మీ సన్నిధి మీ ఆత్మ అభిషేకంతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని ఈ కేకును కట్ చేస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
నీ తండ్రి కనులార నిన్ను చూచి సంబరపడనే, కంటికి కొనుకులేక నీ తండ్రి కనులార నిన్ను చూచి సంబరపడనే. యెహోవా బహుమానం ఎల్లరకు ఆనందం, యెహోవా బహుమానం ఎల్లరకు ఆనందం. సర్వాంతర్యామిలో దాచబడితివా, తల్లి గర్భమందున రూపుదిద్దుకొంటివా.
ఇల్లంతా సందడి ఓ శిశువా, నీ పేరు పెట్టబడగా పరిమళించెనే. ఇల్లంతా సందడి ఓ శిశువా, నీ పేరు పెట్టబడగా పరిమళించెనే. కనివిని ఎరుగని బంధువులే ముదమార నిన్ను చూసి ముద్దాడునే. కనివిని ఎరుగని బంధువులే ముదమార నిన్ను చూసి ముద్దాడునే. యేసయ్య నామంలో జరిగెను శుభకార్యం, యేసయ్య నామంలో జరిగెను శుభకార్యం. సర్వాంతర్యామిలో దాచబడితివా, తల్లి గర్భమందున రూపుదిద్దుకు.